తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధ యూట్యూబర్ Harsha Sai ఇప్పుడు తీవ్రమైన వివాదంలో చిక్కుకున్నారు. మంగళవారం సాయంత్రం ఒక యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. హర్షసాయిపై పలు ఆరోపణలు చేయడంతో సోషల్ మీడియాలో ఒక్కసారిగా ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. ఫిర్యాదులో Harsha Sai తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని, అలాగే 2 కోట్ల రూపాయలు తీసుకుని తిరిగి ఇవ్వకుండా వేధిస్తున్నాడని ఆమె పేర్కొంది. అదేవిధంగా వ్యక్తిగత ఫోటోలు, వీడియోలు బయట పెడతానని బెదిరింపులకు గురి చేశాడని కూడా ఆరోపణలు వచ్చాయి. పోలీసు అధికారులు హర్షసాయిపై 376, 354 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి బాధితురాలికి మెడికల్ పరీక్షలు నిర్వహించారు. రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాసులు మాట్లాడుతూ కేసు దర్యాప్తులో ఉన్నట్లు చెబుతూ ఆధారాలు సమర్పించేందుకు బాధితురాలికి నోటీసు ఇచ్చినట్లు తెలిపారు. Harsha Sai సామాన్యులకు ఆర్థిక సహాయం చేసి యూట్యూబ్లో మానవత్వం అనే పేరుతో పాపులారిటీ సంపాదించాడు. అయితే అతనిపై అక్రమ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం Harsha Sai ఒక పాన్ ఇండియా మూవీలో లీడ్ రోల్ చేస్తున్నాడు. ఆ సినిమా టీజర్ను ఇటీవల విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో మరిన్ని వివరాల్లోకి వెళితే ఫిర్యాదు ఇచ్చిన యువతి మహారాష్ట్రకు చెందిన అమ్మాయిగా గుర్తించారు. గతంలో Harsha Sai ప్రాజెక్టులో కీలక పాత్ర పోషించినట్లు చెబుతున్నారు. ఈ పరిచయం వల్లనే వారి మధ్య సన్నిహిత సంబంధం ఏర్పడిందని సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తోంది. సదరు యువతి హర్షసాయిపై పెట్టిన ఈ కేసు ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. నార్సింగ్ పోలీస్ కేసును విచారణలో ఉంచారు. అయితే ఈ అంశంపై ఇంకా Harsha Sai స్పందించలేదు. తెలుగులో అత్యధిక స్థాయిలో క్రేజ్ సంపాదించుకున్న యూట్యూబర్స్లో Harsha Sai ఒకరు. తాను ఎలాంటి వీడియో పోస్ట్ చేసినా కూడా కోట్లలో వ్యూస్ వస్తుంటాయి. ఇక ఆ డబ్బు ద్వారా తాను సమాజ సేవ చేస్తున్నాను అంటూ గతంలో Harsha Sai తెలిపారు. అలాగే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడంపై కూడా Harsha Sai విమర్శలు ఎదుర్కొన్నారు. కానీ ఆ విషయంలో అతని వెనక్కి తగ్గలేదు. మరి ఈ కేసు విషయంలో అతను ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి. తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధ యూట్యూబర్ Harsha Sai ఇప్పుడు తీవ్రమైన వివాదంలో చిక్కుకున్నారు. మంగళవారం సాయంత్రం ఒక యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. హర్షసాయిపై పలు ఆరోపణలు చేయడంతో సోషల్ మీడియాలో ఒక్కసారిగా ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. ఫిర్యాదులో Harsha Sai తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని, అలాగే 2 కోట్ల రూపాయలు తీసుకుని తిరిగి ఇవ్వకుండా వేధిస్తున్నాడని ఆమె పేర్కొంది. అదేవిధంగా వ్యక్తిగత ఫోటోలు, వీడియోలు బయట పెడతానని బెదిరింపులకు గురి చేశాడని కూడా ఆరోపణలు వచ్చాయి. పోలీసు అధికారులు హర్షసాయిపై 376, 354 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి బాధితురాలికి మెడికల్ పరీక్షలు నిర్వహించారు. రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాసులు మాట్లాడుతూ కేసు దర్యాప్తులో ఉన్నట్లు చెబుతూ ఆధారాలు సమర్పించేందుకు బాధితురాలికి నోటీసు ఇచ్చినట్లు తెలిపారు. Harsha Sai సామాన్యులకు ఆర్థిక సహాయం చేసి యూట్యూబ్లో మానవత్వం అనే పేరుతో పాపులారిటీ సంపాదించాడు. అయితే అతనిపై అక్రమ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం Harsha Sai ఒక పాన్ ఇండియా మూవీలో లీడ్ రోల్ చేస్తున్నాడు. ఆ సినిమా టీజర్ను ఇటీవల విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో మరిన్ని వివరాల్లోకి వెళితే ఫిర్యాదు ఇచ్చిన యువతి మహారాష్ట్రకు చెందిన అమ్మాయిగా గుర్తించారు.
గతంలో Harsha Sai ప్రాజెక్టులో కీలక పాత్ర పోషించినట్లు చెబుతున్నారు. ఈ పరిచయం వల్లనే వారి మధ్య సన్నిహిత సంబంధం ఏర్పడిందని సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తోంది. సదరు యువతి హర్షసాయిపై పెట్టిన ఈ కేసు ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. నార్సింగ్ పోలీస్ కేసును విచారణలో ఉంచారు. అయితే ఈ అంశంపై ఇంకా Harsha Sai స్పందించలేదు. తెలుగులో అత్యధిక స్థాయిలో క్రేజ్ సంపాదించుకున్న యూట్యూబర్స్లో Harsha Sai ఒకరు. తాను ఎలాంటి వీడియో పోస్ట్ చేసినా కూడా కోట్లలో వ్యూస్ వస్తుంటాయి. ఇక ఆ డబ్బు ద్వారా తాను సమాజ సేవ చేస్తున్నాను అంటూ గతంలో Harsha Sai తెలిపారు. అలాగే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడంపై కూడా Harsha Sai విమర్శలు ఎదుర్కొన్నారు. కానీ ఆ విషయంలో అతని వెనక్కి తగ్గలేదు. మరి ఈ కేసు విషయంలో అతను ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.